నమస్తే. ఇటీవల NGO అనే ఒక నవల ఆచార్య ఆత్రేయ గారు రచించింది. 1949 సంవత్సరంలో ప్రచురితమైంది ఇది. అయితే దీని గురించి మనం పూర్తి నవల చదివిన తర్వాత దాని మీద నా అభిప్రాయం ఒక 200 నుంచి 300 లైన్లలో చెప్పడం జరిగింది. దీన్ని కేవలం 2 నుంచి 3 నిమిషాల మధ్యలోనే దీన్ని పూర్తి చేయడం జరిగింది. అయితే ఇది ఒక నవలకు నేను ఇచ్చే రివ్యూ అయితే అనుకోవద్దు, కేవలం నా అభిప్రాయం, నాకెలా అనిపించింది ఈ నవల అని మీ అందరికీ చెప్పడం కోసం మాత్రమే నేను ఈ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఆత్రేయ గారు రచించిన ఈ నాటికలోని వాతావరణం స్వాతంత్ర్యం సంపాదించిన తొలినాళ్లలో ఉంటుంది. మరి ఈ కథ యొక్క నేపథ్యం ఒక ప్రభుత్వ గుమాస్తా కుటుంబ పరిస్థితి, అప్పటి సమకాలీన సామాజిక వ్యవస్థలను ప్రతిబింబిస్తుంటాయి. ఈ కథలో పాత్రలు సంభాషించుకునే తీరుతెన్నులు ఇప్పటి కాలంలాగే ఉన్నా కొన్ని భేదాలున్నాయి. అవేంటంటే, ఆ పాత్రలు మనకి కలిగించే అనుభూతుల్ని హృదయాన్ని కదిలిస్తూ మనతోనే సజీవంగా ఉంటూ మన ఊహలకు తారసపడుతుంటాయి. అది దీని ప్రత్యేకం. సహజంగా జీవితం అంటే ఎన్నో ఒడిదుడుకులుంటాయి. కష్టం సుఖం అనేది రాత్రి పగల్లా వస్తూ ఉంటాయి. కానీ ఈ కథలో పాత్రలకు నిత్య జీవితంలో కష్టాలు ఎక్కువ ఎదురై పీడిస్తుంటాయి. ఈ పాత్రల్లో కొన్ని పెద్దరికంతో, తిరుగుబాటుతో, అణకువతో, నిత్య ఆక్రోశంతో, స్నేహతత్వంతో, అత్యాశతో, ధర్మ అధర్మ సంఘర్షణతో, కార్యనిర్వహణతో, స్వార్థంతో, నిస్సహాయతతో, డాబుతో, దర్పంతో, కరుణతో, కాఠిన్యంతో, అధిక భాగం పేదరికంతో కంటపడతాయి. ఈ నాటకంలోని సమాజం అసమానలతో, కొంత అధర్మంతో, ధనాభిలాషులకు స్వర్గధామంగానే ఉంటుంది సమాజం. ముఖ్యంగా పేదరికాన్ని వెక్కిరిస్తూనే ఉంటుంది అప్పటి కాలం సమాజం, కథలోని సమాజం. అలాగే ఈ సమాజం ప్రశ్నలనే కిరణాలను అడ్డుపడే ఒక గోడలాగా నిలుస్తుంది. ముఖ్యంగా ఇది బలవంతులకు జేజేలు పలికే, పల్లకిలు మోసే సమాజమే.
ఇది భావి భారత సమాజం. కడుపు కాలిన యువతకు ఒక పట్టింపు లేని సమాజంలా వ్యవహరిస్తుంది. ఇట్లాంటి సమాజంలో పేద బక్క చిక్కిన వాడికి మిగిలేది ఏంటంటే జబ్బులు, అవమానాలు, ఆకలి మంటలు, ఆక్రోశాలు, వేధింపులు, ఇంకా ఎన్నో. అన్నింటికన్నా పరిస్థితులు పెట్టే పరీక్షలో వీళ్ళు ఎదుర్కోవాల్సిన శత్రువులు అధర్మం, అవినీతి. మరి అంతిమ విజయం కూడా అధర్మాందే అవుతుంది ఈ కథలో. వీళ్ళు ఈ జీవిత పరిణామ క్రమంలో అధర్మం అనే బండి చక్రాల్లో నలిగి ఆ చక్రం తీసుకెళ్లే గమ్యానికే చేరతారు, అంతమొందుతారు, ఆగి కూలబడతారు.